బుల్లితెర సీరియల్ యాక్టర్ ముఖేష్ గౌడ రిషి సార్గా గుప్పెడంత మనసు సీరియల్తో ఎంతో మందిని ఆకట్టుకున్నారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో చాలా రోజులుగా రిషి సార్ కనిపించడం లేదు. దాంతో అభిమానులు కొంచెం నిరుత్సాహపడ్డారనే చెప్పాలి. ఇక ఆయన వెండితెరపైకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక మనం ఆయన్ని వెండితెర మీదే చూడబోతాం కావచ్చు. అయితే ఈరోజు ముఖేష్ గౌడ ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ముఖేష్ గౌడ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే ముఖేష్ గౌడ తండ్రి లాస్ట్ ఇయర్ జూన్లో కన్నుమూశారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆయన సంవత్సరికం ఈరోజు చేశారు. ఇక తన తండ్రితో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ముఖేష్ గౌడ షేర్ చేస్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. నాన్న, నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళిపోయే సంవత్సరం అయిపోతుంది. ఈ సంవత్సరం ఎలా గడిచిందో నాకే తెలియదు. మేమందరం మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాం. బాల్కనీలో మీతో గడిపిన ప్రతి మూమెంట్ నాకు గుర్తొస్తుంది. మీరు లేని జీవితం ఇంత బాధగా ఉంటుందని నేను అనుకోలేదు. అంతేకాదు, నేను కొంచెం రీగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నాను. నేను మీతో ఎక్కువ సమయం గడపలేకపోయాను. మీరు మాతో లేకపోయినా మీ జ్ఞాపకాలు ఎప్పుడూ మాతోనే ఉంటాయి. మిస్ you నాన్న అంటూ ఆయన ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం రిషి సార్ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఆయన ఫ్యాన్స్ బీ స్ట్రాంగ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.